అనుగ్రహములను ఇంకా ఇచ్చాడు గాని పిరికితనము గల ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. ఈ విషయం ఎవరు తెలుసుకున్నారు? హామాను తెలుసుకున్నాడు. ఈ రోజున నీవు నేను కూడా తెలుసుకోవాలి. మనకి ఎన్ని శ్రమలు వచ్చినాను సరే, ఎన్ని అవమానాలు వచ్చినాను సరే, ఎన్ని నిందలు వచ్చినాను సరే, పిరికి వానిలాగా పిరికి వానిలాగా రాత్రి మనము చదువుకున్నాం కదా, ఏలియా అంట ఎనిమిది వందల యాభై మంది అబద్ధ ప్రవక్తలను గెలిచి పిరికివాడిలాగా వెళ్ళి దాక్కున్నాడంట. ఏ చెట్టు కింద దాక్కున్నాడు? బదిరి వృక్షం కింద. బదిరి వృక్షం కింద పడుకొని నిద్రపోతున్నాడంట. దూత వచ్చింది, ఏలియా ఏం చేస్తున్నావు ఇక్కడంటే, నేను ఒక్కడనే రోషం కలిగి ఇక్కడ పడుకున్నాను అంటున్నాడు. ఏమంటున్నాడు? నేను ఒక్కడనే రోషం కలిగి ఇక్కడ పడుకున్నాను అంటున్నాడు. రోషము కలిగిన వాడు పడుకుంటాడా? చెప్పాలి. రోషము కలిగిన వాడు ఇప్పుడు పడుకోడు. రోషము కలిగి దేవుని పనిని చేస్తూ ఉంటాడు. కనుక మనము కూడా అనేక విషయాలలో పిరికితనం అయిపోతున్నాం, పిరికి వాళ్ళమైపోతున్నాం. ఏదైనా శ్రమ వస్తే పిరికితనం వచ్చేస్తుంది. మనుషులలో తిరగాలన్నా, ఎదుటి ఇరుగు పొరుగు వారితో ఆ కలవాలన్నా సరే పిరికితనం వచ్చేస్తూ ఉంటుంది. ఒకవేళ నిందలు వచ్చినా, అవమానం వచ్చినా సరే, బాబోయ్ నా మొహాన్ని ఎలా చూపించాలి వీళ్ళకి, నేను ఇంకా వీళ్ళ మొహాలకి నేను చూపించలేను, నా మొహాన్ని వీళ్ళకి చూపించలేను అన్న పిరికితనం వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ హేమాను గారికి అనేకమైనటువంటి నిందలు, స్నేహితులు వదిలేశారు. కానీ పిరికితనాన్ని దేవుడు హేమానుకు ఇవ్వలేదు. పిరికితనాన్ని దేవుడు ఇవ్వలేదు. కనుక పిరికితనం ఇవ్వలేదు కనుక దేవుని సన్నిధానం చేరి వాయిద్యాలు వాయిస్తూ దేవుణ్ణి ఆరాధించాడు. తన పిల్లలతో కలిసి తన పిల్లలతో కలిసి దేవుని సన్నిధిలో చేరాడు. తండ్రి ద్వారా సూటిపోటి మాటలు అంటున్నటువంటి ఇరుగు పొరుగు వారు ఆ సన్నిధిలో ఉన్నను సరే తన పిల్లలతో కలిసి దేవుడు ఆ, హేమానుకి ఇచ్చినటువంటి కృప చొప్పున దేవుని సన్నిధానంలో చేరి దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుణ్ణి ఆరాధించాడు. ఈ రోజున నీవు నేను కూడా మనకున్నటువంటి శ్రమలను బట్టి, లేదంటే మనకున్నటువంటి స్థితిగతులను బట్టి పిరికితనముగా ఉండకుండా దేవుని సన్నిధానానికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ఆరాధన చేయాలి. ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. దేవుడు ఏమనుకుంటున్నాడు, నా గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అని అని మాత్రమే మనం ఆలోచన చేయాలి. కనుక ఇంకా దేవుడు ఏమి ఇచ్చాడో చూసారా హామానికి? చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం.
సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడి ఉండును.
సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తులుండును అంటున్నాడు. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి వాక్యంలో మనము ఆ, ఆలోచన చేసినట్లయితే సోమరితనము కనబడుతూ ఉంది, సోమరితనము కనబడుతుంది. ఈ రోజున ఎవరైనా మనల్ని సూటిపట్టిన మాటలంటే మనం ఇళ్ళ నుంచి బయటకు రాము, మన గదిలో నుంచి మనం బయటికి రాము. నన్ను వాళ్ళు ఇలా మాటలు అన్నారు, ఇన్ని మాటలు అన్నారు అని చెప్పేసి మనం గదిలో నుంచి బయటికి రాము. గదిలోంచి బయటికి రాకుండా ఆ బద్ధకంగానే అలాగే బెడ్ మీద ఉండిపోతూ ఉంటాం, లేదంటే గదిలో ఉండిపోతూ ఉంటాం. కనుక సోమరితనము, సోమరితనము అంటూ ఉన్నాడు. సోమరితనము గాఢ నిద్రలో పడవేయును. సోమరితనం ఇంకేం చేస్తుందంట? పస్తు పడి ఉండును అంటూ ఉన్నాడు. కనుక దేవుడు హేమానికి సోమరితనాన్ని ఇవ్వల, సోమరిపోతుగా హేమాను ఉండలా. ఎన్ని బాధలు ఉన్నా సరే సోమరిగా ఉండలేదు. వెళ్ళాడు, దేవుని సన్నిధిలో పిల్లలతో కలిసి దేవుని స్తుతించాడు. ఈ రోజున నీవు నేను కూడా సోమరిగా ఉండకూడదు, సోమరిగా ఉండకూడదు. దేవుని పని విషయంలో సోమరిపోతులైపోతున్నాం మనం. దేవుని సన్నిధానానికి వెళ్ళాలంటే, దేవుని చర్చికి లేదంటే దేవునికి ఆరాధించడానికి మనం వెళ్ళాలంటే సోమరిపోతులు అయిపోతాం. వెళ్దాంలే, ఏ వెళ్దాంలే వెళ్దాంలే, పాటలు పాడుతున్నారుగా వెళ్దాంలే అంటారు కొంతమంది. ఆ ఇప్పుడేగా ప్రార్థన మొదలెట్టారు, పాటలు అవని వెళ్దాంలే అంటారు కొంతమంది. కొంతమంది వాక్యం మొదలెట్టిన తర్వాత వస్తారు కొంతమంది. లేక కొంతమంది అయితే మహానుభావులు లాస్ట్ ప్రార్థనకు వస్తారు. విజయవాడలో మా చిన్నప్పుడు శాంతరత్నం గారి చర్చిలో ఒక ఆవిడైతే లాస్ట్ ప్రార్థనకు వచ్చేది. ఒకప్పుడు లాస్ట్ ప్రార్థనకు వచ్చేవారు కూడా ఉన్నారు. కొంతమంది లాస్ట్ ప్రార్థనకు వస్తారు. ఆ పాస్టర్ గారు దీవెనలు ఇస్తారు కదా, దీవెనలు తీసుకుని వచ్చేద్దామని చెప్పేసి లాస్ట్ ప్రార్థనకు వస్తారు. ఈ రోజున నీవు నేను కూడా సోమరులు అయిపోతున్నారు. ఈ రోజున మనుషులు ఏ రీతిగా ఉంటున్నారంటే ప్రతి దేవుని పనిలో సోమరిపోతులు అయిపోతూ ఉన్నారు. మనం అలా రీతిగా ఉండకూడదు. హేమాన్ ఆ రీతిగా లేడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మొర్రపెట్టాడు దేవునికి. ఈరోజు నీవు నేను కూడా మొర్రపెట్టాలి. సోమరిపోతులం అయిపోతున్నాం. సోమరిపోతులుగా ఉండకూడదు. సోమరితనమును విడిచిపెట్టాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మొదటిగా పిరికితనాన్ని విడిచిపెట్టాలి, రెండవదిగా సోమరితనమును విడిచిపెట్టాలి. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో పిరికితనమును విడిచిపెడతామో, ఎప్పుడైతే దేవుని పని విషయాలలో సోమరితనాన్ని విడిచిపెడతామో, దేవుడు నీ నా సంతతిని అభివృద్ధి చేస్తాడు, జ్ఞాపకము చేసుకుంటాడు.
అలాగే మనం జీవించగలమా దేవుని సన్నిధిలో? లేదా ఈ లోకానుసారంగా మనం జీవించగలమా? ఆ రీతిగా గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. కానీ మనము పిరికి వారిలాగా, సోమరిపోతులాగా మనము మనము మన ఇళ్ళల్లోనే, మన గదుల్లోనే ఉండిపోతూ ఉన్నాం. కనుక విడిచిపెడదాం, సోమరిపోతును విడిచిపెడదాం, పిరికితనమును విడిచిపెడదాం. అనేక మార్లు దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. చూడండి ఇంకో మాట, ఆదికాండము ఆరవ అధ్యాయము, ఆదికాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం చదవండి. ఆదికాండము ఆరవ అధ్యాయము, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నగు
వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూను కేవలము చెడ్డదనియు యెహోవా చూచి అంటా ఉన్నాడు. చాలండి చాలండి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదంట. ఈ రోజున మనుషులకు ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణం, ఎవరికి చెడు చేద్దాం, ఎవరికి చెడు చేద్దాం, ఎవరికి చెడు చేద్దాం. ఈ చెడుతనము మనుషులు విడిచిపెట్టాలి. అసలు ఈ లక్షణాలు ఎవరి? ఆదాము అవ్వ ఆ ఏదెను తోటలో ఉన్నప్పుడు సాతానుగాడు వచ్చాడు. వచ్చి వీళ్ళని ఎలాగైనా సరే చెడిపోయాలి, వీళ్ళని ఎలాగైనా సరే పడద్రోయ గెంటి వేయించేయాలి వీళ్ళని అని చెప్పి సాతానుగాడు ఆదాము అవ్వ దగ్గరకు వచ్చాడు. ఎవరి లక్షణాలు ఇవి? చెడుతనము సైతానుగాడి లక్షణాలు.
సైతాను.
ఈ రోజున నీకు నాకు ఉందా? నీవు నేను ఇతరులకు చెడుతనము చేస్తున్నామా? యోవేలు అలాగే చేశాడు. తండ్రి ఏమో గొప్ప ప్రవక్త, కొడుకేమో ధనాపేక్షకు ఆశపడిపోయి, లంచాలకు ఆశపడిపోయి న్యాయమును త్రిప్పేశాడంట. మనసు నిండా చెడుతనం నిండిపోయింది. న్యాయాన్ని త్రిప్పేశాడంటే అర్థం ఏంటి? చెడుతనము, చెడుతనము. ఈ రోజున ఆ చెడుతనాన్ని మనం విడిచిపెట్టాలి. దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు నిన్ను నన్ను అభివృద్ధి పరచాలంటే, దేవుడు నిన్ను నన్ను ప్రయాణాలలో కాపాడాలంటే చెడుతనాన్ని విడిచిపెట్టాలి, ధనాపేక్షను విడిచిపెట్టాలి. హేమాను అలా విడిచిపెట్టాడు కనుకనే హేమాను యొక్క సంతతిని దేవుడు ఏం చేశాడు? అభివృద్ధి పరిచాడు. దేవుడే సెలవిస్తూ ఉన్నాడు అక్కడ, హేమాను సంతతిని వృద్ధి చెందించడానికై హేమాను సంతతిని వృద్ధి చెందించడానికే. ఈ రోజున నీ సంతతి వృద్ధిలో ఉందా? నీ పిల్లలు వృద్ధిలో ఉన్నారా? నీ పిల్లలు ఆశీర్వదింపబడ్డారా? మనము జ్ఞాపకం చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. మన ప్రవర్తనను బట్టి మన పిల్లలు వృద్ధిలో ఉంటారు. మన ప్రవర్తనను బట్టి దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. నీ ప్రవర్తనే బాగోపోతే నీ పిల్లల్ని ఎలా దేవుడు ఆశీర్వదిస్తాడు? కనుక దేవుడు ఒక మాట చెప్ ఒక మాట చెప్తూ ఉన్నాడు, నీ యొక్క పాపము విషయంలో నీ పిల్లల్ని నేను శిక్షిస్తాను అంటూ ఉన్నాడు. నువ్వు చేసేటువంటి పాపము నీ పిల్లల మీద కూడా పడుతూ ఉంది అంటూ ఉంటాడు. కనుక నీ యొక్క ప్రవర్తన నీ పిల్లలకు ఆశీర్వాదం అవుతుంది. నీ యొక్క ప్రవర్తన పాపము విషయంలో నీ పిల్లలకు శిక్ష అవుతుంది. కనుక తల్లిదండ్రులమైనటువంటి మనము ఆలోచన చేసుకోవాలి, ఏ రీతిగా మనం ఈ లోకంలో జీవిస్తున్నాం, ఏ రీతిగా దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం అనేది మనం ఆలోచన చేసుకోవాలి. మన పిల్లలు ఆశీర్వదింపబడాలంటే మనం చెడుతనమును విడిచిపెట్టాలి. మన పిల్లలు ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలంటే చెడుతనాన్ని విడిచిపెట్టాలి. చెడుతనాన్ని విడిచిపెట్టకుండా పాపంలో కనుక జీవించగలిగితే మనము శిక్ష పొందుతూ మన పిల్లలు కూడా శిక్షకు పాత్రులైపోతారు. దేవుని ప్రియ బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఆలోచన చేసుకోండి. మన పిల్లలు ఆశీర్వదింపబడాలి, వారి పిల్లల పిల్లలు ఆశీర్వదింపబడాలంటే మనము చెడుతనమును విడిచిపెట్టాలి. చెడుతనమును విడిచిపెట్టి దేవుని సన్నిధానానికి చేరి, అయ్యా ఏమున్నను లేకపోయినను, ఇందాక పాడుకున్నాం కదా, ఏమిచ్చినా నీకు స్తోత్రాలు, ఏమి ఇవ్వకపోయినా నీకు వందనాలు అని చెప్పగలిగేటువంటి మనస్సు మనకు ఉండాలి. ఈ రోజున దేవుడు మనకిస్తేనే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాం మనం, ఆరాధిస్తున్నాం మనం. దేవుడు ఏమి ఇవ్వలేకపోతే దేవుడి మీద నిందలేస్తూ ఉన్నాం. ఆ రీతిగా మనం ఉండకూడదు. ఏమిచ్చినా నీకు స్తోత్రాలు, ఏమి ఇవ్వకపోయినా నీకు వందనాలు అని చెప్పాలి. ఏమిచ్చినా నీకు స్తోత్రాలయ్యా, అసలు ఇవ్వకపోయినా నీకు వందనాలు ప్రభువా, నువ్వు అంటూ ఒకడు ఉన్నావు నాకు అది చాలు అని చెప్పగలగాలి. ఒకానొక సమయంలో ఒక రాజు పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు రాజు దగ్గరికి వచ్చారట. వచ్చి అడుగుతున్నారు, రాజుగారు అడుగుతున్నారు, ఏం కావాలో కోరుకోండి అని అంటే ఒక ఆయన అన్నాడట, బాబు నాకు డబ్బు లేదు రాజా, నాకు ఏమీ లేవు, తినటానికి ఉండట్లేదు, కనుక నాకు నేనున్నంతకాలం బ్రతకడానికి నాకు డబ్బుని ఇయ్యి అంటే రాజు కొంత డబ్బు ఇచ్చేసి పంపించేశాడు. రెండవ అతను అన్నాడంట, నాకు ఏమి లేదు, అయినను సరే నాకు డబ్బు అవసరం లేదు, మీరుంటే చాలు, మీరు ఒకసారి మా ఇంటికి రండి అన్నాడంట. ఇంతగా ఆ ఇల్లు ఎలా ఉంటదంటే పాడుపడిపోయిన ఇల్లు లాగా ఉంది, ఒక రోడ్డు లేదు, ఏమి వసతులు లేవు, అలాగే ఉంటున్నాడు, తిండి తిప్పలు ఉండవు. ఎర్ర మనిషి ఏమో డబ్బు డబ్బు పట్టుకుని వెళ్ళిపోయాడు, ఇతను మాత్రం రాజుని ఇంటికి పిలుచుకున్నాడు. మీరు ఒక్కసారి మా ఇంటికి వస్తే చాలు, ఇంక అంతకుమించి ఏం అవసరం లేదు అన్నాడంట. చూడండి, రాజుకే భోజనం పెట్టగలిగినటువంటి ఆ యొక్క ఆశ, రాజుని ఇంటికి రప్పించుకోగలిగినటువంటి ఆ యొక్క ఆశ ఏదైతే ఉందో, రాజు ఇంటికి వచ్చాడు. వచ్చే దారిలో మొత్తం చూసుకుంటూ వచ్చాడు, మొత్తం అన్నీ మారిపోయినాయి, రోడ్లు అడిగిపోయినాయి, చక్కని గృహం వచ్చింది. ఏంటి నువ్వు ఎక్కడ ఉంటున్నావా, ఎలా ఉంటున్నావా అని చెప్పి రాజు అతన్ని గురించి ఆలోచన చేసి చక్కని గృహాన్ని ఇచ్చాడు, చక్కని రోడ్లు వేయించాడు, ఇంట్లో కావాల్సిన వసతులు సమకూర్చాడు. కనుక మనము కూడా దేవుణ్ణి ఆశ్రయించి, నాకు ఇది ఇచ్చే, నాకు అది ఇచ్చే, నాకు ఇది ఇచ్చే, మా పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చే, మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే, మా కొంటానికి గృహాన్ని ఇచ్చే అని మనం అడగకూడదు. అడగండి, తప్పలేదు. దేవా మరి ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి, మా పరిస్థితులను బట్టి మాకు ఇది ఇవ్వు, దయచేయి అని అడగొచ్చు, తప్పలేదు. నేను అడగొద్దని నేను అంటలేదు. కానీ ముందుగా దేవా ఏమున్నను లేకపోయినను నీ ఉంటే మాకు చాలు దేవా, నీ ఉంటే మాకు చాలు, ఏమిచ్చినా ఇవ్వకపోయినా నీకు వందనాలు చెప్పగలిగినటువంటి మనస్సు మనకు ఉండాలి. కనుక హేమాన్ ఆ రీతిగానే ఎంతమంది ఎంతమంది వదిలేసినను సరే, తన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఎంతమంది హేమాను వదిలేసినను సరే, హేమాను మాత్రం దేవుణ్ణి ఏ రోజు విడిచిపెట్టలా. ఉదయాన్నే ప్రార్థన చేసేవాడంట. నా ప్రార్థన ఉదయమున నిన్ను ఎదుర్కొన్నను, రాత్రి వేళ నేను పడుకున్నప్పుడు నేను నీకు మొర్రపెట్టుచు ఉన్నాను, ప్రతిదినము నేను నీకు మొర్రపెట్టుచున్నాను అని హేమాను ఏ రీతిగా అయితే చెప్తూ ఉన్నాడో ఆ రీతిగా నీవు నేను చెప్పగలగాలి దేవుని సన్నిధానానికి చేరి. ప్రభా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను నిన్ను చేరి నిన్ను పట్టుకొని ఉంటాను దేవా, నా ప్రార్థన ప్రతి ఉదయమున నీ సన్నిధానానికి చేరుతుంది ప్రభువా అని చెప్పగలగాలి. చెప్పగలిగినప్పుడు దేవుడు నిన్ను నన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఏ ఎప్పుడైతే భయపడిపోయి పిరికితనముతో, సోమరితనముతో, ఇప్పుడు మనం చూసుకున్నాం కదా ఆది కాండంలో చెడుతనముతో జీవిస్తామో అప్పటి నుంచే మనం నాశనం అయిపోతూ ఉంటాం. మరి నాశనానికి వెళ్ళాలా, లేదంటే మనము దీవింపబడాలా, చక్కని మార్గంలో ఉండాలా అనేది మనం ఆలోచన చేసుకొని దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాం. దేవుడు ఈ చక్కని మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.